శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha. Khadgamala Stotram ఇది చాలామందికి సుపరిచితమే. అయితే ఆ స్తోత్రానికి ఆ పేరు ఎలా వచ్చింది? ఖడ్గమాలా స్తోత్రంలోని ఆ పేర్లు అన్నీ ఎవరివి లాంటి అనుమానాలు మనలో చాలామందికి ఉండొచ్చు. అయితే ఖడ్గమాలా స్తోత్రం శ్రీ విద్యకు చెందినది. ముందర లలితా త్రిపుర సుందరి నామం చెప్పబడి ఆ తరువాత న్యాసాంగ దేవతలు, తిథినిత్యా దేవతలు, దివ్యౌఘ సిద్ధాగా మానవౌఘ గురుమండల నామాలు, ఆ తరువాత క్రమంగా శ్రీచక్ర నవారణ దేవతల నామాలు, నవచక్రేశ్వరి నామాలు, చివరగా దేవీ విశేషణాలు చెప్పబడ్డాయి. ఒకే అక్షరం గల మంత్రాలు పిండమంత్రాలని, రెండు అక్షరాలు కలవి కర్తరి అని, మూడు నుండి తొమ్మిది అక్షరాలు కలవి విధి బీజములని, పది నుండి ఇరవై అక్షరాలు కలవి మంత్రములని, ఇరవై ఒకటి నుండి ఎన్ని అక్షరాలున్నా మాలా మంత్రములని వ్యవహరింపబడతాయి. అందుకనే ఇందులో అస్యశ్రీ శుద్ధశక్తిమాల మంత్రస్య అని ఉంటుంది. పదిహేను అక్షరాల పంచదశి విద్యను ఆధారం చేసుకొని పదిహేను విధాల మాలా మంత్రాలు ఏర్పడ్డాయి. అవి శుద్ధశక్తిమాల, నమోంత శక్తిమాల, స్వాహాంత శక్తిమాల, తర్పణాంత శక్తిమాల, జయాంత శక్తిమాల, శుద్ధ శివ సంబుద్ధ్యంతమాల, నమౌంత శివమాల, స్వాహాంత శివమాల, తర్పణాంత శివమాల, జయాంత శివమాల, శుద్ధమిథునమాల, నమౌంత మిథునమాల, స్వాహాంత మిథునమాల, తర్పణాంత మిథునమాల, జయాంత మిథునమాల. వీటన్నిటిలోనూ ప్రసిద్ధంగా లభిస్తున్నది శుద్ధశక్తిమాల. దీనిని ప్రకృతిమాల అని కూడా అంటారు. ఈ మాలా మంత్రాలను వివిధ ప్రక్రియలతో ఉపాసించి కొన్ని సిద్ధులను పొందవచ్చు. ఇప్పుడు మనం తెలుసుకున్న పదిహేను విధాల మాలా మంత్రాలకు పదిహేను సిద్ధులున్నాయి. అందులో మొదటిది ఖడ్గసిద్ధి. తరువాత చెప్పబడిన పద్నాలుగు వరుసగా పాదుకాయుగ్మ సిద్ధి, అంజన సిద్ధి, బిలసిద్ధి, వాక్సిద్ధి, దేహసిద్ధి, లోహసిద్ధి, అణిమాధ్యష్ట సిద్ధి, వశీకరణ సిద్ధి, ఆకర్షణ సిద్ధి, సమ్మోహన సిద్ధి, స్తంభన సిద్ధి, చతుర్వర్గ సిద్ధి, ఐహికాముష్మిక సిద్ధి, భోగమోక్ష సిద్ధి. ఒక్కొక్క సిద్ధి కోసం ఈ మాలా మంత్రాలను పదిహేను విధాలుగా వినియోగిస్తారు. ఖడ్గాది పదిహేను సిద్ధులనిచ్చే మాలామంత్రము కనుక ఇది ఖడ్గమాల అని లోకంలో ప్రసిద్ధి పొందింది.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.